ఎప్పుడూ హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
ఆ మరుసటి రోజు కృష్ణ చెంచిరెడ్డి ఇంటికి వచ్చాడు. కృష్ణను చూసిన చెంచిరెడ్డి కూర్చోమని అతడికి సోఫా చూపించాడు. కృష్ణ అందులో కూర్చుని అంకుల్ అది అంటూ ఏదో చెప్పబోతుండగా చెంచిరెడ్డి ఆపు అన్నట్టు సైగ చేసి, రాత్రి నువ్వు మా అమ్మాయి మాట్లాడుకుంది అంతా విన్నాను. మీ అమ్మగారు నీకు చెప్పిన మాటలు నాకు బాగా నచ్చాయి. ఆవిడ ఆలోచించిన తీరు చూసి ఆవిడ పెంపకంలో నువ్వు మంచిదారిలోనే పెరుగుంటావని నమ్ముతున్నాను. నేను నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేసే ముందు ఒక స్వామీజీని కలవాలి. ఆయన చెప్పబోయే పరిహారాలు పాటించిన తర్వాతే ఈ పెళ్లి జరుగుతుంది, సరేనా అని అడిగాడు. ఇంత జరిగినా తన జాతకాలు పరిహారాల పిచ్చి వదులుకోలేదని చెంచిరెడ్డి మీద కృష్ణ లోపల కాస్త చిరాకు పడినా ఆయన అంత త్వరగా పెళ్లి కొప్పుకున్నందుకు కాస్త సంతోషపడి, అలాగే మావయ్య, మీరు చెప్పిన పరిహారాలు పాటించిన తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను. ఇంతకీ మనం ఏ స్వామీజీని కలవాలి? ఆ మూలాశంకర శాస్త్రి గారినేనా అని అడిగాడు. కాదు బాబు, ఈయన మరొకాయన. ఉండు, ఫోన్ చేసి ఆయన్నిక్కడికి రమ్మంటాను అని చెంచిరెడ్డి ఫోన్ తీసుకుని ముందుగా అనుకున్నట్టుగానే శ్రీకాంత్కి ఫోన్ చేసి, స్వామీజీ మీరిక రావచ్చు అని చెప్పిన కాసేపటికి ఒళ్లంతా బూడిద పూసుకొని ఏవేవో దండలు వేసుకొని పిచ్చిపట్టినవాడిలాగా ఏవేవో మంత్రాలు పఠిస్తూ ఆ ఇంట్లోకి ఒక స్వామీజీ అడుగుపెట్టాడు. ఆయన్ని చూడగానే చెంచిరెడ్డి పైకి లేచి నిలబడి ఆయనకు నమస్కరించి పక్కనున్న మరొక సోఫాలో కూర్చోపెట్టి ఆయన చెవిలో నెమ్మదిగా, స్వామి, మిమ్మల్ని చూస్తుంటే చాలా మహిమ కలిగిన వార్లాగా ఉన్నారు. ఎవరు స్వామి మీరు? ఎక్కడ్నుంచొస్తున్నారు అని అడిగాడు. అబ్బా, నేను నాన్నా సాయి శ్రీకాంత్ని, బాబాను కాదు అని ఆ స్వామీజీ వేషంలో ఉన్న శ్రీకాంత్ అనగానే, నువ్వా అని గట్టిగా చెంచిరెడ్డి అరవటంతో కృష్ణ ఉలిక్కిపడి, ఏమైంది మామయ్య అని అడిగాడు. దాంతో చెంచిరెడ్డి సర్దుకొని, అబే ఏం లేదల్లుడు అని తన సోఫాలో కూర్చున్నాడు. అనుమానంగా చూస్తున్న కృష్ణ దృష్టి మళ్లించడానికి శ్రీకాంత్ స్వామీజీ భం భం బా భం భం అని అరిచి తన పిడికిలి బిగించి నుదుటి దగ్గర పెట్టుకుని కొన్ని క్షణాలు మౌనంగా ధ్యానం చేసి కళ్ళు తెరిచి, నాయనా చెంచిరెడ్డి, కొన్ని గ్రహాల అనుకూలత లేక ఈ ఇంట్లో జరగాల్సిన ఒక వివాహం ఆగిపోయింది కదా అని అడిగాడు. దానికి చెంచిరెడ్డి రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కరించి, మహాజ్ఞానులు, నేనేం చెప్పకనే అన్ని గ్రహించారు అని వినయం నటించాడు.
భం భం నాకన్నీ తెలుసు నాయనా అని ఆ స్వామీజీ కృష్ణవైపు చూసి, ఇతడే నీకు అల్లుడవుతాడు అనగాని కృష్ణ కళ్లల్లో ఆనందం వెలిసింది. కాని ఇతడికి రెండుసార్లు పెళ్ళయ్యే యోగముంది అని ఆ స్వామీజీ అనగాని వెంటనే కృష్ణ ముఖంలో ఆనందం మాయమైపోయింది. అదేంటి స్వామీ, అమ్మాయిలతో మాట్లాడడమే సరిగ్గా రాని నాకు రెండు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అని కృష్ణ అమాయకత్వం బాధ నింపుకున్న ముఖంతో స్వామీజీని అడిగాడు. నీ తలరాత ఆ బ్రహ్మలా రాశాడు నాయనా, అయినా పెళ్లికి మాటలతో పనేముంది అని స్వామీజీ చెప్పాడు. దీనికి పరిష్కారమే లేదా స్వామీ? అతడికి మా అమ్మాయినివ్వాలనుకుంటున్నాను, అయితే మా అమ్మాయికి సవతిపోరు తప్పదా అని వినయంగా చెంచిరెడ్డి అడిగాడు. ఉంది నాయనా, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మీ అమ్మాయి ప్రేమ అనే పేరును రాధగా మార్చి కాణిపాకం వరసిద్ధి వినాయకుని సన్నిధిలో సింపుల్గా ఎవ్వరికీ తెలియకుండా రేపే పెళ్లి జరిపించండి. ఆ విఘ్నాలు తొలగించే ఆ వినాయకుడి ఆశీర్వాద ఫలితంగా మీ సమస్యలన్నీ సమసిపోతాయి అని చెప్పి ఆ స్వామీజీ బం బం బాషా బం బం బాషా అని అరుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. స్వామీజీ చెప్పింది అర్థమైంది కదా నాయనా, రేపు మనం కాణిపాకం వెళ్తున్నాం అని చెంచిరెడ్డి అనటంతో, ఒక్కగానొక్క కొడుకుని, మా అమ్మా నాన్నలకు నా పెళ్లి చూసే యోగం లేదనుకుంటా, సరే మామయ్య మీరు చెప్పినట్టే చేద్దాం అని కృష్ణ లేచి కాణిపాకం వెళ్ళటానికి సిద్ధమయ్యేందుకు బయలుదేరాడు. ఆ రోజే కృష్ణ కృష్ణ తరపున రిజిస్టర్లో సంతకం చేయడానికి శంకర్రావు, సుబ్బారావులు వచ్చారు. ప్రేమ, ఓ సారీ, ఇప్పటినుండి రాధా అనాలేమో, తరపు నుండి ఆమె అమ్మా నాన్న మరొక ఆప్తుడు వచ్చారు. రిజిస్టర్ మ్యారేజ్ అయిన తర్వాత దంపతులిద్దరూ స్వామి దర్శనం చేసుకుని బయటికొచ్చారు. అక్కడున్న మొబైల్ ఫోన్ల కౌంటర్లో పెట్టిన ఫోన్లు తీసుకుని రావటానికని రాధ వెళ్ళింది. అక్కడే పూలదండతో ఉన్న కృష్ణను అటుగా వచ్చిన ఒక స్వామీజీ పలకరించి, నేనారోజే చెప్పాను కదా నీకు రెండుసార్లు పెళ్లి జరుగుతుందని అని అన్నాడు. దాంతో చిరాకుపడ్డ కృష్ణ, ఎవరయ్యా నువ్వు, నాకు రెండవ పెళ్ళేమిటి అన్నాడు. నన్ను అప్పుడే మర్చిపోయావా, నేనే మూలాశంకరశాస్త్రిని. ఆ పేరు వినగానే చెంచిరెడ్డి టకీమని వెనక్కి తిరిగి ఆ శంకరశాస్త్రిని సరసరా అని కాస్త దూరంగా తీసుకుని పోయాడు. శంకరశాస్త్రి చెంచిరెడ్డిని చూడగానే, అదేంటయ్యా దగ్గరుండి మరీ నీ కూతురికి నువ్వే సవితిని తెచ్చిపెడుతున్నావన్నమాట, శభాష్ అన్నాడు. స్వామీ, ఈ విషయం కృష్ణకు తెలియనివ్వకండి, అతడి దగ్గర దీని గురించి ఏం మాట్లాడకండి అని చెంచిరెడ్డి వేడుకున్నాడు. ఏ విషయం అన్నాడు శంకరశాస్త్రి. అదే స్వామి, అతడికది రెండవ పెళ్ళని. అతడికి రెండవ పెళ్ళని అతడికి తెలియకపోవడమేంటి? అబ్బా, అవన్నీ నేను మీకు చెప్పలేను స్వామి. ఏం చెప్పలేవు? ఏమీ చెప్పలేను స్వామి. అబ్బా, నువ్వేం చెప్పలేవో చెప్పవయ్యా అని శంకరశాస్త్రి జుట్టు పీక్కుంటుండగా అక్కడికి శ్రీకాంత్ వచ్చి, నాన్నా, మీరు బావ దగ్గరకు వెళ్ళండి, నేను స్వామీజీతో మాట్లాడొస్తాను అన్నాడు. దాంతో చెంచిరెడ్డి కృష్ణ దగ్గరికి వెళ్ళాడు. ఎవరయ్యా నువ్వు అని శ్రీకాంత్ని అడిగాడు స్వామీజీ. నా పేరు సాయి శ్రీకాంత్, చెంచిరెడ్డి కొడుకును అని శ్రీకాంత్ అన్నాడు. అదేంటయ్యా, నువ్వు కూడా ఇక్కడే ఉండి మీ బావకు మరో పెళ్లి జరుగుతుంటే ఆపాల్సింది పోయి ఇలా సైలెంట్గా ఉన్నారేంటి? మా బావకు రెండుసార్లు పెళ్ళవుతుందని మీరు తొమ్మిదేళ్ల క్రితమే ఎలా చెప్పగలిగారు స్వామి? అదంతా నా జ్యోతిష అనుభవం నాయనా. మా బావకు రెండు పెళ్ళిళ్ళవుతాయని చెప్పారు సరే, అప్పుడే మా అక్క జాతకం కూడా చూశారు కదా, ఆమెకు కూడా రెండు పెళ్ళిళ్ళవుతాయని ఎందుకు చెప్పలేదు? ఏమిటి, మీ అక్కకు కూడా రెండవ పెళ్లి జరిగిందా? ఆ సమస్య లేదు. మీ అక్క జాతకం ప్రకారం ప్రేమ అనే అమ్మాయికి ఒకేసారి పెళ్లి జరుగుతుంది. ఇలా ఎలా జరుగుతుంది అని అన్నాడు శంకరశాస్త్రి. ఎందుకు జరగదండి, జరిగింది. మా బావకు రెండవ పెళ్లి కూతురు మా అక్క రాధనే అన్నాడు శ్రీకాంత్. అదేంటి, మీ అక్క పేరు ప్రేమ కదా, రాధంటున్నావేంటి? ఏవేవో మాట్లాడుతూ ఉండగా చెంచిరెడ్డి దూరం నుంచి, శ్రీకాంత్, మీ అక్క రాధ నిన్ను పిలుస్తోంది అన్నాడు. ఆ ఇదిగో వస్తున్నా అంటూ శ్రీకాంత్ ముందుకు వెళ్తుండగా, ఆగవయ్యా, మీ అక్క పేరు రాధ అంటున్నారేంటి, ఆమె పేరు ప్రేమ కదా అని అడిగాడు స్వామీజీ. ఎవరో మీలాంటి జ్యోతిష్యుడు సలహాతో తొమ్మిదేళ్ల క్రితమే దోషాలు పోవాలని ప్రేమ పేరును రాధగా మార్చార్లే అని చెప్పి శ్రీకాంత్ అక్కడి నుండి తన అక్కవైపు కదిలి వెళ్తుండగా స్వామీజీ అతన్నాపి ఆలోచిస్తూ, అయితే ప్రేమ పేరు రాధగా మార్చేశారన్నమాట. అయితే ఇప్పుడు పెళ్లి జరిగింది రాధకు కదా, ప్రేమకు కాదు కదా. ప్రేమకు రెండుసార్లు పెళ్లి కాదనే నా మాట నిజమే కదా అన్నాడు. ప్రేమైనా రాధైనా మా అక్క ప్రేమరాధ ఒకరే కదా అనేసి శంకరశాస్త్రి ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉండగా శ్రీకాంత్ అలా కదిలి వెళ్ళిపోయాడు. అలా అందరూ కార్యం పూర్తి చేసుకుని కార్లో వెళ్తుండగా, ఏమైతేనేమి, ప్రేమను తిరిగి కృష్ణతోనే పెళ్లి జరిపించేశాం. ఇక నా అల్లుడికి గతమెప్పుడు గుర్తుకొస్తుందో ఏమో, అదొక్కటే ఇప్పుడు నా మనసులో బాధ అని చెంచిరెడ్డి పక్కనే కూర్చొనున్న శ్రీకాంత్తో తన బాధను చెప్పుకున్నాడు. అక్కను పెళ్లి చేసుకోవడమే కాదు నాన్న, బావకు అతడి జాతకంలో ఉన్న రెండు పెళ్లిళ్ల దోషం కూడా ఈ పెళ్లితో తొలగిపోయింది. బావకు రెండవ పెళ్లి కూడా అయిపోయింది. సో నువ్వు బావ రెండవ పెళ్లి గురించి అస్సలు బెంగ పెట్టుకోకు. ఇక తొందరలోనే బావకు గతం గుర్తుకొస్తుందని నేను నమ్ముతున్నాను అని శ్రీకాంత్ చెప్పడంతో చెంచిరెడ్డికి కాస్త ఊరట కలిగింది. అందరూ ఇంటికి వెళ్లేసరికి బాగా చీకటి పడటంతో కృష్ణ రాధలను కృష్ణ రూమ్ దగ్గరే వదిలేసి వెళ్ళిపోయారు. చెంచిరెడ్డి ఇంటికి వెళ్ళగానే బాగా అలసిపోయి ఉండటంతో తొందరగా నిద్రపోయాడు.
నీ అల్లుడికి రెండవ పెళ్లి జరగాల్సిందే అని అంటూ డీటీఎస్ సౌండ్తో ఆ మూలాశంకర శాస్త్రి చెంచిరెడ్డి కలలోకి రావటంతో ఉలిక్కిపడి లేచాడు. అప్పటికే టైం ఉదయం ఎనిమిదిన్నర అవుతుండటంతో ఇదేంటి ఈరోజు ఇంత టైం వరకు ఇలా నిద్రపోయాను అని లేచి కళ్ళజోడు పెట్టుకుని తన మొబైల్ తీసి తన అల్లుడి కృష్ణ నెంబర్కు డయల్ చేశాడు.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.